హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to our channel GK. ఈ రోజు ఈ వీడియోలో మనం కొన్ని పెన్నీ స్టాక్స్ గురించి డిస్కస్ చేద్దాం. ముందుగా పెన్నీ స్టాక్స్ అనేవి స్టాక్ ఎక్స్చేంజ్ లో లిస్ట్ అయిన publicly traded companies. Generally price అనేది ₹10 to ₹30 మధ్యలో ఉంటుంది. కొన్ని ₹2, ₹1 కూడా ఉంటాయి అనుకోండి. అండ్ లిక్విడిటీ అనేది చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి పెన్నీ స్టాక్స్ లో INVEST చేయడం చాలా రిస్క్. సపోజ్ మీరు లో ప్రైస్ లో షేర్స్ బై చేయొచ్చు, కానీ దాన్ని సెల్ చేయాలనుకున్నప్పుడు బయ్యర్స్ ఉండకపోవచ్చు. అండ్ కొన్ని స్టాక్స్ సడన్ గా డీలిస్ట్ కూడా అయిపోతాయి. సో పెన్నీ స్టాక్స్ లో INVEST చేసే ముందు ఆలోచించి INVEST చేయడం చాలా మంచిది. అండ్ పెన్నీ స్టాక్స్ లో INVEST చేసేటప్పుడు ఇన్వెస్టర్స్ సరైన రీసెర్చ్ చేసి టోటల్ కార్పస్ ని ఒకే స్టాక్ లో కాకుండా డైవర్సిఫై చేసి INVEST చేస్తే బెటర్. సో ఈ వీడియోలో కొన్ని best penny stocks to invest in 2023 గురించి, వాటిలో INVEST చేయడానికి గల రీజన్స్ గురించి తెలుసుకుందాం. అందులో మొదటి company Suzlon Energy Limited. Why Suzlon Energy Limited? Suzlon ఎనర్జీలో అప్పులు కొంచెం భయపెట్టొచ్చు. అయితే పెన్నీ స్టాక్స్ చూసినప్పుడు సుజ్లాన్ ఎనర్జీ అనేది 2023కి ఒక ప్రామిసింగ్ స్టాక్ గా కనిపిస్తుంది. కంపెనీ లాస్ట్ ఇయర్ మార్చ్లో 206 కోట్ల నష్టం తర్వాత ఈ మార్చ్లో 320 కోట్ల లాభాల్ని పోస్ట్ చేసింది. అక్టోబర్ 2022లో ఇండియన్ బిలియనీర్ అయిన గౌతమ్ అదానికి చెందిన అదాని గ్రీన్ ఎనర్జీ నుండి ఆర్డర్ కూడా వచ్చింది. So company leadership company debt ని తగ్గించడానికి చూస్తుంది. అండ్ కంపెనీ క్లైమేట్ చేంజెస్ కోసం ఇండియన్ గవర్నమెంట్ చేస్తున్న ఎఫర్ట్స్ వల్ల సుజ్లాన్ ఎనర్జీ ఇన్వెస్టర్స్ కి ప్రాఫిట్ ఇచ్చే అవకాశం అనేది ఎక్కువగా ఉంది. అండ్ సెకండ్ కంపెనీ వచ్చేసరికి South Indian Bank. South Indian Bank penny stock space లో సాలిడ్ క్యాండిడేట్ గా ఉంది. దీనికి రెండు రీజన్స్ ఉన్నాయి. ప్రైవేట్ బ్యాంక్ సెక్టర్ లో quarter on quarter basis net interest margin లో గ్రోత్ అనేది కనిపిస్తుంది. అండ్ రెండవది బ్యాంక్ ప్రాఫిట్స్ అనేవి వరుసగా పెరుగుతున్నాయి. బ్యాంక్ కస్టమర్ బేస్ పెంచుకుంటుంది. మెయిన్ గా నాన్ రెసిడెంట్ ఇండియన్స్ అకౌంట్స్ మీద ఫోకస్ పెట్టడం వల్ల కంపెనీ ఫండమెంటల్స్ ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. And South Indian Bank chief executive officer and managing director అయిన మురళీ రామకృష్ణన్ సడన్ ఎగ్జిట్ అవ్వడం వల్ల బ్యాంక్ గ్రోత్ మీద కొన్ని క్వశ్చన్స్ అయితే రైజ్ అయ్యాయి. అయినా ఆ ఎగ్జిట్ అనేది టెంపరరీ ఇంపాక్ట్ చూపించింది. బట్ లాంగ్ టర్మ్ లో బ్యాంక్ అనేది సాలిడ్ గ్రోత్ ఉండొచ్చని అనుకుంటున్నారు. And third company Reliance Power. Reliance Power December quarter లో profit after tax loss post చేసినప్పటికీ నెట్ సేల్స్ మాత్రం 5% పెరిగాయి. అండ్ రిలయన్స్ పవర్ 1500 కోట్ల డెట్ ని 2023 ఫైనాన్షియల్ ఇయర్ లో ఫుల్లీ రీపేయింగ్ చేయడానికి కమిట్ అయింది. దీనికోసం అక్టోబర్ 2022లో 1200 కోట్ల వరకు డెట్ క్యాపిటల్ ని రేజ్ చేసింది. And Reliance Power Dhirubhai Ambani group లో ఒక part. And BlackRock ETF fund Reliance Power లో స్టేక్ బై చేయడం, Piramal Capital and Housing Finance Limited insolvency proceedings అంటే దివాలా చర్యలను విత్డ్రా చేసుకుంది. సో ఈ పాజిటివ్ న్యూసెస్ వల్ల 2023లో పెన్నీ స్టాక్ కేటగిరీలో రిలయన్స్ పవర్ ని కూడా కన్సిడర్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి యూకో బ్యాంక్. యూకో బ్యాంక్ కూడా penny stock to invest in 2023 అని చెప్పొచ్చు. Bank solid net interest margin లో గ్రోత్ అండ్ ప్రాఫిట్ బిఫోర్ taxes లో గ్రో అవ్వడం, ఇండియాలో public sector banks few years నుండి గుడ్ రిటర్న్స్ అయితే ఇచ్చాయి. And UCO Bank balance sheet slow and steady growth అనేది ఉంది. యూకో బ్యాంక్ బ్యాడ్ లోన్స్ పై క్రెడిట్ కాస్ట్ అండ్ ప్రొవిజన్స్ ని చాలా తక్కువగా ఉన్నాయి. అండ్ 2022 నుండి షేర్ అనేది 100% కంటే ఎక్కువ రిటర్న్స్ అనేవి ఇచ్చింది.
అండ్ ఇంకో కంపెనీ అందరికీ తెలిసిన company Vodafone Idea. Vodafone Idea ఒక క్లాసిక్ పెన్నీ స్టాక్ అని చెప్పొచ్చు. కంపెనీ ఫ్యూచర్ అనేది ఇండియాలో టెలికాం సెక్టర్ లో competition and company debt obligation కారణంగా బ్యాలెన్స్డ్ గా ఉంది. మేజర్ రిలీఫ్ ఏంటంటే కంపెనీ గవర్నమెంట్ కి పే చేయాల్సిన ఇంట్రెస్ట్ ని Equity గా మారుస్తామని ఇండియన్ గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. 2021 సెప్టెంబర్ నుండి ఇది పెండింగ్ లో ఉంది. 10 రూపీస్ ప్రైస్ తో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వొడాఫోన్ లో 16,133 కోట్ల విలువైన షేర్లు కలిగి ఉంది. కంపెనీలో చాలా ఆడ్స్ ఉన్నప్పటికీ Vodafone Idea 317.3 billion market capitalization and recent గా ఇండియన్ బిలియనర్ అయిన కేఎం బిర్లా తిరిగి కంపెనీ బోర్డులోకి రీజాయిన్ అవ్వడం అండ్ కంపెనీ పడిపోకుండా కాపాడాలనే గవర్నమెంట్ ఇంట్రెస్ట్ అనేది పాజిటివ్ గా ఉన్నాయి. అండ్ ఈ పెన్నీ స్టాక్స్ కేటగిరీలో ఇంకో company Bank of Maharashtra. Bank of Maharashtra ఇతర పబ్లిక్ సెక్టర్ బ్యాంక్ స్టాక్స్ తో ఈక్వల్ గా ఉంది. బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర స్టాక్ లో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే strong fundamentals and credit and deposits growth. Bank యొక్క NPS quarter on quarter basis తగ్గాయి అండ్ లాస్ట్ వన్ ఇయర్ లో స్టాక్ ప్రైస్ అనేది డబుల్ అయ్యింది. అండ్ ఇంకొక స్టాక్ వచ్చేసరికి పీసీ జ్యువెలర్. పీసీ జ్యువెలర్ అంత పెద్ద జ్యువెలరీ బ్రాండ్ ఒకరోజు పెన్నీ స్టాక్ కేటగిరీలోకి వస్తుందని ఎవరు ఇమాజిన్ కూడా చేసుండరు. 2018 అండ్ 2021 మధ్య ఫౌండర్ అండ్ అతని బ్రదర్స్ పిల్లల మీద insider trading charges, State Bank of ఇండియాతో legal issues తో పాటు వరుసగా నాలుగు bank loan defaults, loan recall notices వంటి ప్రాబ్లమ్స్ కంపెనీ ఇమేజ్ ని డ్యామేజ్ చేశాయి. కంపెనీ ఫైనాన్షియల్ ఇయర్ 2023కి బెటర్ క్వార్టర్లీ సేల్స్ పోస్ట్ చేయడం, క్వార్టర్లీ బేసిస్ పీసీ జ్యువెలర్ Q1లో 547 కోట్ల సేల్స్, Q2లో 897 కోట్ల సేల్స్, Q3లో 854 కోట్ల సేల్స్ పోస్ట్ చేసింది. గోల్డ్ ప్రైజెస్ పెరగడం వల్ల ఫిజికల్ గోల్డ్ పర్చేజ్ అనేవి తగ్గింది, కానీ ఇది లోవర్ జ్యువెలరీ పర్చేజెస్ కి వర్తిస్తుంది. పీసీ జ్యువెలర్ విషయానికి వస్తే పెళ్లిళ్ళ సీజన్, పంటలు అండ్ పండగలు ఏప్రిల్ నుండి జూన్ వరకు అండ్ సెప్టెంబర్ నుండి జనవరి వరకు డిమాండ్ అనేది ఉంటుంది. కంపెనీ అండర్లయింగ్ రిస్క్ ని మైండ్ లో పెట్టుకుని పీసీ జ్యువెలర్ లో INVEST చేయొచ్చు. అండ్ ఇంకొక కంపెనీ వచ్చేసరికి ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్. ఇండియాలోనే పబ్లిక్ సెక్టర్ బ్యాంక్ అయిన Indian Overseas Bank strong fundamentals and gross non performing assets అనేవి తగ్గడం, basic EPS quarter on quarter basis పెరగడం, కంపెనీ ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్ పెరగడం అండ్ కంపెనీ టోటల్ ఇన్కమ్ కూడా పెరగడం, బ్యాడ్ లోన్స్ కోసం ప్రొవిజన్స్ అనేవి తగ్గించడం వల్ల కంపెనీ స్టాక్ లో INVEST చేయడానికి రీజన్ గా చెప్పుకోవచ్చు. అండ్ ఇంకో కంపెనీ వచ్చేసరికి ఇన్ఫీబీమ్ అవెన్యూస్ లిమిటెడ్. ఇండియాలోని డిజిటల్ పేమెంట్ ఇండస్ట్రీని స్ట్రాంగ్ చేయడానికి గవర్నమెంట్ పుష్తో స్టాక్ ఎక్స్చేంజెస్ లో లిస్ట్ అయిన first fintech company Infibeam Avenues. Infibeam Avenues December 2022లో RBI నుండి బీబీపీఎస్ కింద బిల్ పేమెంట్ ఆపరేటింగ్ యూనిట్ గా పనిచేయడం కోసం రిన్యూవల్ సర్టిఫికేట్ పొందింది. మార్చ్ స్టార్టింగ్ లో ఇన్ఫీబీమ్ అవెన్యూస్ తన ప్లాట్ఫామ్ బిల్ అవెన్యూస్ ఇండియా మొత్తం 1 మిలియన్ ఏజెంట్స్ చేరుకుంది. 2025కి 5 మిలియన్ ఏజెంట్స్ చేరుకోవాలని లక్ష్యంగా పెట్టుకుంది.
Company almost debt free company, solid growth potential and sound fundamentals కలిగి ఉన్న కంపెనీ. సో ఇది 2023లో INVEST చేయడానికి BEST PEENY STOCKS. Penny stocks లో INVEST చేయడం చాలా రిస్క్. ఎవరైనా INVEST చేసే ముందు INVEST చేస్తున్న కంపెనీకి సంబంధించి ఫుల్ ఇన్ఫర్మేషన్ తో పాటు కంపెనీ గ్రోత్ ప్రొజెక్షన్ ని గమనించడం చాలా ఇంపార్టెంట్. అండ్ బిగినర్స్ కి పెన్నీ స్టాక్స్ లో INVEST చేయడం అనేది సజెస్టబుల్ కాదు. ఎందుకంటే పెన్నీ స్టాక్ ఇన్వెస్ట్మెంట్స్ లో ఉండే రిస్క్ అనేది వాళ్ళకి పూర్తిగా అర్థం కాదు. ఎవరైతే సీజన్డ్ ఇన్వెస్టర్స్ ఉంటారో వాళ్ళకి మార్కెట్ మీద కొంత గ్రిప్ అండ్ స్పెక్యులేషన్ మీద అవగాహన ఉంటుంది కాబట్టి వాళ్ళకి suggestable. And complete analysis and research తర్వాతనే పెన్నీ స్టాక్ లో INVEST చేయండి. ఇది కేవలం ఎడ్యుకేషన్ పర్పస్ కోసమే చేసిన video. Thanks for watching. Have a good day.